అనేక అనర్థాలు దాచి అవకాశం ఉంది. ఇప్పుడు ఆయన ఏమంటాడు, మత చిచ్చు పెట్టడం ద్వారా భారతదేశంలో వారు పబ్బం గడిపించడానికి ప్రయత్నిస్తా ఉంది ఇండియా కూటమి అంటున్నాడు. ఇది మొగుడిని కొట్టి మొగసారికి ఎక్కినట్టుగా అసలు ఈ భారతదేశంలో మత చిచ్చు పెట్టి చిందే కారణం మీరు. దానికోసమే యూనిఫైడ్ కామన్ సివిల్ కోడ్ పెడుతున్నారు మీరు. మేము కులగణన కావాలని మేము కోరితే సివిల్ కోడ్ పెట్టడం ద్వారా దేశంలో ఉన్నటువంటి ఒక విచ్ఛిన్నకర విధానం ప్రవేశపెట్టడానికి ఉపయోగపడేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దేశానికి మంటగలిపేది వేరు. సెక్యులరిజానికి, డెమోక్రసీకి పంగనామాలు పెడుతుంది మోడీ గారు. ఆయనే ఇట్లా విమర్శించడం అనేది ఆశ్చర్యంగా ఉంది. అదేవిధంగానే మన ఈ భారతదేశ లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థకి ప్రమాదం జరిగే పద్ధతుల్లోనే మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా ప్రయత్నిస్తున్నారు. క్రిమినలైజేషన్, ముఖ్యంగా అమిత్ షా ప్రధానమంత్రి హోమ్ మినిస్టర్ అయిన తర్వాత నేరపూరిత రాజకీయాలు ప్రత్యక్ష ఆచరణకు పుచ్చుకుంటా ఉంది. దానివల్ల యంత్రాంగాన్ని మొత్తం నిర్భయంగా ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే భారతదేశంలో అటు ప్రతిపక్షంలో అధికార పార్టీలో ఉండేవాళ్ళని కూడా ఓ గుప్పిట్లో పెట్టుకున్నాడు. అసలు కాంగ్రెస్ పార్టీని పెట్టుకోవడానికి అవకాశం లేదు. మిగతా రాజకీయ పార్టీ చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ అధికార పార్టీని గ్రిప్లో పెట్టుకున్నాడు, ప్రతిపక్షాన్ని కూడా గ్రిప్లో పెట్టుకున్నాడు. లేకపోతే 11-12 ఏళ్ళుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైన ఉంటాడా? 12 ఏళ్ళు బెయిల్ పైన ఉంటాడా? కోర్టుకు పోడా? కోడికత్తి కేసులు కోర్టుకి పోడా? ఎన్నికైన అసెంబ్లీకి లోపలికి పోడా? ఇవన్నీ కూడా మోడీ, అమిత్ షా దయా దాక్షాన్ని లేకుండా జగన్ బయటకు వచ్చే అవకాశం లేదు. అతన్ని కాపాడుతూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు కూడా విష కౌగిలి, పైకి కౌగిలించుకుంటే కడుపులో పండు పెట్టుకుని కౌగిలించుకుంటారు. అంటే కౌగిలించినప్పుడు తెలియదు, కౌగిలించుకున్న తర్వాత కడుపులో పండు బయటకు వస్తాయి. ఆ పద్ధతిలో చంద్రబాబు నాయుడిని ఆయన వాడుకుంటున్నాడు. రెండు వైపులా పెట్టుకున్నాడు. అట్లాగే ఇతర దేశ రాష్ట్రాలు కూడా అదే సమస్య చేస్తున్నారు. అంటే బ్లాక్మెయిల్ రాజకీయాలు, మీకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళని, అనుకూలంగా ఉండేవాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం మన్నన పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరంగా నేను.